అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో కొంతమంది సిబ్బంది చేతివాటం ప్రదర్శిస్తుండటంతో రోగుల వద్ద డబ్బులు వసూలకు పాల్పడుతున్నారు కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలు చేసే విభాగంలో పనిచేస్తున్న సిబ్బంది ఒకరు డబ్బులు వసూలు చేస్తున్న వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారింది కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో సిబ్బంది రోగులకు వివిధ రకాల కారణాలు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారన్న ఆరోపణలు ఈ మధ్యకాలంలో అధికంగా వస్తున్నాయి ఈ నేపథ్యంలో ఈ వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్ కావడంతో ఆరోపణలకు ఊతమిస్తోంది అంతేగాక ఈ విషయం కళ్యాణదుర్గం వైద్యాధికారి ప్రసన్న భారతి దృష్టికి కూడా తీసుకెళ్లగా ఆమె విచారణకు ఉపక్రమించారు తన పేరు చెప్పుకొని ఎవరన్నా వసూలకు పాల్పడితే ఏ విభాగమైనా ఆ సిబ్బంది చేతివాతం ప్రదర్శిస్తున్నట్టు తన దృష్టికి వస్తే వెంటనే సస్పెండ్ కూడా చేయడం జరుగుతుందని ఈ విషయంలో కఠిన చర్యలు తీసుకుంటామని ఆమె ఈ సందర్భంగా తెలిపారు న్యూస్ చూడడం వల్ల ఇప్పుడు మీటింగ్ కండక్ట్ చేసి స్టాఫ్ అన్నిటి పిలిచి స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ వార్నింగ్ కూడా ఇవ్వదలుచుకున్నాను తర్వాత మోరోవర్ ఇందాక మన హైయర్ అథారిటీ డిస్టిక్ కోఆర్డినేటర్ సార్తో మాట్లాడాను సార్ దృష్టి కూడా తీసుకెళ్ళాలి ఈ విషయాలు సార్తో కూడా వెళ్ళి పర్సనల్గా వెళ్ళి మాట్లాడి విషయాలు సార్ ఈ విషయం అయితే జరిగింది మన హాస్పిటల్లో పేపర్లో కూడా న్యూస్ వచ్చింది సో నేను మీ వరకు తీసుకొస్తున్నాను ఈ విషయం చెప్పడానికి అంటే సార్ కూడా రమ్మన్నారు సార్ రేపు నాకు అపాయింట్మెంట్ ఇచ్చారు అని నా సార్ దగ్గరికి వెళ్ళి సార్ కలిసి ఇక్కడ హాస్పిటల్ అయితే మనకు తెలిసిన వరకు నా దృష్టి వరకు అయితే ఏ ఏది కానీ అక్రమ జరుగుతున్నట్టు రాలేదు ఇప్పుడు వచ్చింది కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి నేను హయర్ అథారిటీకి లెటర్ రాస్తాను ప్లస్ అందరికీ వాడిని కూడా ఇచ్చి ఏమన్నా అవసరమైతే పర్టికులర్ పర్సన్ మీద మీరు చెప్తున్నారు కాబట్టి ఆ పర్సన్ మీద నేను సార్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి సార్ సార్ ఏమి యాక్షన్ తీసుకుంటారో సార్ తీసుకుంటారా అంటే ఐ మీన్ సారు ఏమి యాక్షన్ తీసుకోవాలనుకుంటారు అది సారే తీసుకోగలరు నేనైతే మన హాస్పిటల్ స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇస్తాను ఏమైనా అవర్స్ ఉంది కట్టే చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి ఏమి జబ్బు ఉందో ఆ జబ్బు ట్రీట్మెంట్ ఇచ్చి మాత్రలు ఇచ్చి ఇంకో బ్లడ్ టెస్ట్ యాభై నాలుగు టెస్ట్ బ్లడ్ టెస్ట్ ఉన్నాయి అన్ని రకాల బ్లడ్ టెస్ట్ కూడా ఫ్రీగా చేస్తుంది ఏ టు జెడ్ మన దగ్గర ఉన్న అన్ని ఫ్రీ సింగిల్ ఎన్పి కూడా ఎవరు తీసుకోవడానికి తీసుకున్న వాళ్ళ మీద కట్టారు